అయితే వాళ్ళు ఏమైనా దేవుణ్ణి ఎరగని వాళ్ళ, ధర్మశాస్త్రం తెలియని వాళ్ళ, వాళ్ళు యూదులు కాదంటే అవును, కానీ వాళ్ళు దాన్ని పక్కన పెట్టేశారు. వాళ్ళకి మనసుకు నచ్చింది, వాళ్ళ శరీరానికి నచ్చింది, అది బలాత్కారమే కావచ్చు, అవి దురాశలే కావచ్చు, లేకపోతే ఏదైనా దేవుని పరిశుద్ధతని, దేవుని నీతిని పక్కన పెట్టిన చేసిన ప్రతి క్రియ కూడా వాళ్ళకి ఇష్టంగా ఉంది కాబట్టి వాళ్ళు చేశారు. సరే, ఈ ప్రశ్నలు వాళ్ళ క్రియల కారణంగా దేశం చాలా మిగిలిన మూగజీవులు చాలా శ్రమ పడుతున్నాయి అని చెప్పి దేవుణ్ణి అతను యిర్మీయా ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో కూడా అంతే. ఈ ప్రపంచ దేశాల్లో కానీ మన దేశంలో కానీ ఒక్కొక్క దేశం యొక్క పరిస్థితి ఒకలాగా ఉంది. ఎవరు దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు కదా. ఏ రాచరికమైన, ఏ ప్రజాస్వామ్యమైన, మరి ఏ విధంగా గవర్నమెంట్లు ఉన్నా కానీ ప్రజల యొక్క చెడుతనం ఎన్నైనా పడినే కానీ దాన్ని ఎవరూ కూడా ఆపలేకపోతున్నారు అన్నమాట. కాబట్టి దేవునికి వాళ్ళ హృదయంలో వాళ్ళ మనసులో చోటిచ్చి భయభక్తులు కలిగి నడిచినప్పుడు ప్రకృతి దాని ఫలము ఇస్తుంది. కాబట్టి అది తప్పిన ఆ టైంలో ప్రకృతి యొక్క బాధ కూడా ఇలా ఉంది కాబట్టి నువ్వు చూస్తానే ఉన్నావు, మరి వాళ్ళని ఏం చేయమేంటి అని చెప్పి ఇతను యిర్మీయా దేవుడిని అడగడం చూస్తాం. మనం కూడా అనేక సార్లు అనుకుంటున్నాం, అన్ని చెడు పనులు చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, వీళ్ళు బాగానే ఉన్నారు, మంచి వాళ్ళకే వస్తున్నాయి అనుకుంటాం. కానీ దేవుడు ప్రతిదాన్ని చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి సమయం అనేది మార్పు చెందడానికి ఇస్తూ ఉన్నారన్నమాట. సరే, 7వ వచనంలో మనం చూస్తే అతని యొక్క ప్రశ్నలకి దేవుడు కూడా జవాబు అనేది ఇవ్వడం చూస్తాం. రెండోది, ఇశ్రాయేలు దేవుడు మందిరాన్ని ఆయన విడిచిపోయాడంట. నా మందిరమును నేను విడిచి ఉన్నాను, నా స్వాస్థ్యమును విసర్జించి ఉన్నాను, నా ప్రాణప్రియురాల్ని ఆమె శత్రువుల చేతికి అప్పగించున్నాను, నా స్వాస్థ్యము నాకు అడవిలోని సింహం వంటిది ఆయను. అంటే దేవుడు కావాలనే వాళ్ళని వాళ్ళ శత్రువుల చేతులకి అప్పచెప్తున్నాడు. ఎందుకంటే ఆయన హృదయానికి కానీ మనసుకు కానీ వాళ్ళ క్రియలు దగ్గరగా లేవన్నమాట. ఆ కారణం చేత దేవుడు వాళ్ళ ఆలయాన్ని విడిచారు, కానీ వీళ్ళకి ఆ విషయం తెలియట్లా. మేము ప్రార్థిస్తున్నాం, మేము ఉపవాసం ఉంటున్నాం, మేము ఆరాధిస్తున్నాం, ఆయన మాతోనే ఉన్నారు, మమ్మల్ని ఏం శిక్షకు అప్పచెప్పడని వాళ్ళు అనుకుంటున్నారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి శత్రువుల చేతికి వాళ్ళ ప్రవర్తన బట్టి దేవుడు వాళ్ళని అప్పగిస్తున్నాడు. అలాగే మన జీవితాల్లో, విశ్వాసులైన మన జీవితాల్లో కూడా మనం ఎప్పుడైతే మన నియమాన్ని దాటుతామో అప్పుడు ఖచ్చితంగా మన విషయంలో కూడా క్రమశిక్షణ చర్యలు అనేది దేవుడు ఖచ్చితంగా తీసుకుంటారు. నేను నా జనులైన ఇశ్రాయేలును స్వాధీనపరిచి వాళ్ళని దుష్టుల చేతికి ఆ దేశాన్ని అప్పచెప్తున్న తర్వాత వాళ్ళని పెల్లగించిన తర్వాత ఆఖరి వచనాల్లో చూస్తే, నేను నా జనులైన ఇశ్రాయేలునకు స్వాధీనపరిచిన స్వాస్థ్యమును ఆక్రమించుకున్న దుష్టులకు నా పొరుగు వారిని గూర్చి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు. తర్వాత వారిని పెల్లగించిన తర్వాత నేను మరలా వారిని ఎందు జాలిపడుదును, ఒక్కొక్కరికి తమ స్వాస్థ్యమును ఇస్తాను.